ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొందిన బాహుబలి పార్ట్ 2 సినిమా అమెరికాలో పలు నగరాల్లో ఈ నెల 27న ప్రీమియర్ షోగా, 28న అధికారికంగా విడుదల కాగా గ్రేట్ ఇండియన్ ఫిల్మ్స్ ఆధ్వర్యంలో ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ సినిమా టికెట్ ధరలు ఆకాశాన్ని తాకుతుండటంతో ప్రేక్షకులకు కొంతమేర ఇబ్బంది కలుగుతోంది. రెండో భాగాన్ని ఐమాక్స్ ప్రదర్శిస్తున్న నేపథ్యంలో 27న ప్రీమియర్ షో పన్నులతో కలుపుకొని $43ఉండగా మామూలు తెరపై $32గా ఉంది. 28వ తారీఖు నాడు ఐమాక్స్ లో $35 పెట్టగా మామూలు తెరపై $25గా నిర్ణయించారు. ఈ సినిమా హక్కులను పంపిణీదారులు ఎంతకు కొనుక్కున్నారో తెలియదు, కానీ సినిమా తొలి 3 రోజుల్లోనే తమ పెట్టుబడి పూర్తిగా రాబట్టుకోవాలని ఆత్మవిశ్వాస రాహిత్య దురాశకొచ్చినట్లు కనిపిస్తోంది. మరీ దారుణంగా ఇటువంటి ఆకాశాన్నంటే ధరలు పెట్టడం కల వ్యాపారంగా రూపాంతరం చెందుతోందని చెప్పకనే చెప్తోంది. బాహుబలి తొలి భాగం ధర కూడా $30కు పెట్టి అమెరికాలో తెలుగు చిత్రాల చరిత్రలో ఓ సరికొత్త అధ్యాయానికి అప్పటి పంపిణీదారులు తెరలేపారు. ఆ ధరకు రుచి మరిగిన ప్రేక్షకులు ఇప్పటికీ 28వ తేదీ ఆటలను సంపూర్తిగా కొనుగోలు చేసి పంపిణీదారులకు ఉపశమనం అందించారు. దీనికి భిన్నంగా అత్యధిక సినీ ప్రేక్షకాభిమానులు థియేటర్స్ లో సినిమా చూసి జేబుకు చిల్లు పెట్టుకోవడం కన్నా పైరసీని ప్రియురాలుగా మార్చుకోవడమే భావ్యమని తమ ధోరణి మార్చుకుంటున్నారు.
Please like and subscribe MSR TV. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.